బంగ్లాదేశ్తో జరుగుతున్న తొలి టెస్టులో టీమిండియా మ్యాచ్పై పట్టు బిగిస్తోంది. తొలి ఇన్నింగ్స్లో మూడు వందల డెబ్బై ఆరు పరుగులు చేసి ఆల్అవుట్ అయిన భారత్ బంగ్లాదేశ్ను తొలి ఇన్నింగ్స్లో కేవలం నూట నలభై తొమ్మిది పరుగులకే ఆల్అవుట్ చేసింది. బంగ్లా బ్యాటింగ్ చేస్తున్న సమయంలో టీమిండియా కెప్టెన్ rohit sharma అద్భుతమైన ఫీల్డింగ్తో ఆకట్టుకున్నాడు. బంగ్లా బ్యాటింగ్ చేస్తున్న సమయంలో టీమిండియా బౌలర్ మొహమ్మద్ సిరాజ్ వేసిన ఇన్నింగ్స్ ముప్పై ఆరో ఓవర్ నాలుగో బంతిని బంగ్లా బ్యాటర్ మెహదీ హసన్ కవర్స్లోకి ఆడాడు. కానీ ఆ బాల్ను సర్కిల్ లోపలే రోహిత్ సూపర్ ఫీల్డింగ్తో డైవ్ చేస్తూ ఆపేశాడు. రోహిత్ ఫీల్డింగ్కు సిరాజ్, అశ్విన్ ఫిదా అయిపోయారు. రోహిత్ వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్లి కెప్టెన్ ఎఫర్ట్స్ను అభినందించారు. రోహిత్ డైవ్ చేసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ వీడియో చూసిన rohit sharma అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. rohit sharma వయసు అయిపోయిందని కామెంట్ చేస్తున్న వారు ఈ వీడియో చూడాలంటూ సోషల్ మీడియా వేదికగా పేర్కొంటున్నారు. ముప్పై ఏడేళ్ల వయసులో ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలో ఇలాంటి ఫీల్డింగ్ చేస్తూ సూపర్ ఫిట్గా ఉన్న హిట్మ్యాన్ చాలా కాలం క్రికెట్ ఆడతారని ధీమాగా అంటున్నారు. టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత rohit sharma T twenty ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. టెస్ట్, వన్డే ఫార్మాట్లలో మాత్రమే కొనసాగుతానని ప్రకటించాడు. అయితే రోహిత్ వయసు దృష్ట్యా అతను ఎక్కువ కాలం ఇందులో కొనసాగలేడని కొన్ని కామెంట్స్ వినిపించాయి అప్పుడు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ వరకు rohit sharma వన్డేల్లో కొనసాగుతాడా లేడా అన్న విషయంపై తీవ్ర స్థాయిలో చర్చ జరిగింది. కానీ ఇప్పుడు బంగ్లాపై ఫీల్డింగ్ చూస్తే మాత్రం rohit sharma ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ ఆడేలా ఉన్నాడంటూ క్రికెట్ అభిమానులు సైతం అభిప్రాయపడుతున్నారు. మరి rohit sharma fielding ఎఫర్ట్స్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.